అందరికీ నమస్తే అండి. ఈ indiramma సంబంధించిన ఈ ఇళ్ల కేటాయింపులలో ఫస్ట్ ప్రయారిటీ మన ఈ హ్యాండిక్యాప్టర్లకు ఇల్లు అనేది కేటాయించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ హ్యాండిక్యాప్ట్ సంబంధించిన వాళ్ళకు ఇల్లు అనేది సపరేట్గా కట్టారు అనమాట. అంటే ఈ యొక్క 3-4 అంతస్తుల లెక్క కాకుండా, ఈ లిఫ్ట్ సిస్టమ్ కాకుండా ఇండివిజువల్గా అనమాట. అంటే ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ హౌస్ ఎట్లా ఉంటుందో ఆ టైప్ ఆఫ్ అనమాట. కింద ఒక ఫ్యామిలీ, పైన ఒక ఫ్యామిలీ టైప్లో కట్టడం అనేది జరిగిందనమాట. ఈ ఇల్లును మీకు చూపిద్దామన్న ఉద్దేశంలో ఈ video తీయడానికైతే వచ్చామన్నమాట. చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా కట్టడం జరిగింది. ఒక ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కుంటే ఆ ఫీలింగ్ ఎట్లా ఉంటుందో ఈ ఇంట్లోకి వచ్చేటప్పుడు కూడా అంతే ఫీలింగ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా అద్భుతంగా కట్టారు. కాకపోతే ఇది ఒకటే ప్రాబ్లం, కట్టి చాలా రోజులు అవుతుంది కాబట్టి కొంచెం పాతబడిపోతుంది అనమాట ఇల్లులు అనేది. ఎంత తొందరగా గవర్నమెంట్ దీని మీద దృష్టి పెట్టి అంత తొందరగా వీళ్ళని కేటాయించడమో లేకపోతే కేటాయించరో తెలియదు. కాకపోతే వీళ్ళకు కేటాయిస్తే మాత్రం గవర్నమెంట్ అయితే చాలా వరకు పేదలకు న్యాయం చేసినట్టు అనమాట. ఎందుకంటే ఎంత అద్భుతంగా కట్టినంటే ఇల్లులు అంత అద్భుతంగా ఉన్నాయి. సౌలతులు కూడా ఇక్కడ అన్ని విధాలుగా సౌలతులు కూడా ఉన్నాయి అనమాట. కేవలం చాలా రోజులు అవుతుంది అన్న ఉద్దేశం మీద ఇక్కడ కొంచెం చెట్లు మొలవడం, లేకపోతే ఇళ్ళ లోపల గ్లాసులు ఇవన్నీ పలిగి ఉన్నాయి అనమాట. అదొకటే ప్రాబ్లం. గవర్నమెంట్ అయితే తొందరలో కూడా వీళ్ళందరికీ కూడా ఇల్లులు కేటాయిస్తుందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడే ఈ ఇల్లుల మీద దృష్టి అనేది ఫాస్ట్గా అనేది జరుగుతుంది అనమాట. దీని ప్రాసెస్ కూడా మీకు కేవలం ఇల్లు చూపిద్దామన్న ఉద్దేశంలో ఈ video అయితే తీస్తున్నాను. ఒకసారి చాలా చూడండి, చాలా అద్భుతంగా కట్టారు అనమాట ఇల్లు. అసలు ఎంత అద్భుతంగా అంటే ఒకటి కాదు, అసలు లెక్క పెట్టాలంటే కూడా ఎన్ని ఇల్లు ఉన్నా కూడా అర్థం కావట్లేదు అనమాట. అది చూడండి, ఈ చివరి నుంచి మొదలు పెడితే ఈ చివరి వరకు, ఓ ఆ చివరి వరకు చూడండి, ఓ దాకా. ఇది ఒకటే వరుస కాదు ముందుల, మళ్ళీ దీని వెనక కూడా అవతల ఇంకో వరుస ఉంది, రెండు వరుసలు అనమాట. అయితే ఇది చూడండి, కింద ఒక ఫ్యామిలీ, పైన ఒక ఫ్యామిలీ అనమాట. ఏం లేదు, ఏం ఇబ్బంది లేకుండా అనమాట. హ్యాండిక్యాప్ట్ సంబంధించిన వాళ్ళకు ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఎక్కేటప్పుడు దిగేటప్పుడు వాళ్ళు ఇబ్బంది పడకూడదని. చూడండి, కింద ఒక ఫ్యామిలీ, పైన ఒక ఫ్యామిలీ, ఇట్లా ఈ రెండే అనమాట. ఒక ఇంట్లో రెండు ఫ్యామిలీస్, కింద ఒకటి పైన ఒకటి అనమాట. ఎంత అద్భుతంగా చూడండి. ఇంకోటి ఏంటంటే దీని పక్కనే నార్మల్ ఇల్లు కూడా కట్టడం, అంటే నార్మల్ వాళ్ళకి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ మీకు అప్పడుతున్నాను అనుకుంటా. చూడండి, వెనక ఈ నార్మల్ వాళ్ళకి పక్కనే అనమాట. ఇది ఓన్లీ అంటే సపరేట్గా వీళ్ళకే అనమాట. ఈ నార్మల్ వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ కేటాయించారు, అయిపోయింది. వీళ్ళకు మరి పేర్లు సెలక్షన్ అయినా కాలేదా తెలియదు. కాకపోతే ఇల్లులు అనేది చాలా అద్భుతంగా కట్టింది గవర్నమెంట్. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా దీని మీద దృష్టి ఆల్రెడీ పెట్టి ఎంత తొందరగా వీలుంటే తొందరగా ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇన్నిన్ని లక్షల కోట్లు పెట్టి కట్టిన ఇల్లులు చాలా రోజులు పంచకపోతే ఏమవుతుందంటే ఖరాబ్ అవుతున్నాయి అనమాట. ఈ గ్లాసులు వాళ్ళు ఎంగుతారు, వాళ్ళు ఇల్లు వచ్చి అన్నీ చిన్న చిన్న ఇవన్నీ డిస్టర్బెన్స్ చేస్తారు అనమాట. ఎంత తొందరగా గవర్నమెంట్ ఇప్పటికే చాలా వరకు దీని ప్రాసెస్ అనేది చేస్తుంది. ఎంత తొందరగా దీని మీద దృష్టి పెట్టి వీళ్ళకి కేటాయిస్తే మాత్రం గవర్నమెంట్ పేద కుటుంబాలకు ఎంత అంటే అంత న్యాయం చేసినట్టు అయితే అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఒక కళ అన్నట్టు, ఒక ప్రతి మనిషికి కూడా ఒక సొంతం అంటూ ఇల్లు ఉండాలన్నట్టు ఒక ఆశ అంటూ ఉంటుంది. కొద్ది గొప్ప ఆస్తులు లేదంటే కొద్ది గొప్ప కూడా పెట్టుకొని తీసుకుంటారు.
కానీ ఏంటంటే మధ్యతరగతులు తీసుకోలేరు. వాళ్ళకి ఏంటంటే ప్రాబ్లమ్స్ అయ్యి ఉంటుండే కాబట్టి బతకడమే కష్టం ఉంటుంది. అలాంటిది ఇప్పుడు ఇల్లు కొనాలంటే ఇప్పుడు హైదరాబాద్ సిటీలో ఇక మీకు తెలియని విషయం కాదు, నార్మల్ ఊర్లలోనే రేట్లు ఇష్టం వచ్చిన రేట్లు ఉన్నాయన్నమాట. అలాంటిది సిటీలలో ఇల్లు కొనాలంటే ఇక అది ఊహగా వదిలేయాలి ఇక. అలాంటిది గవర్నమెంట్ వేల కోట్లు పెట్టి పేదల గురించి ఇల్లు కట్టించింది. కానీ కట్టిన ఇల్లు తొందరగా ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే ఖరాబ్ అవుతున్నాయి అనమాట. ఏం లేదు కానీ ఇగో చిన్న చిన్న గ్లాసులు అవి ఇష్టం వచ్చిన వాళ్ళు ఇల్లు వచ్చి పళ్ళు దింగుతుర్రు, అన్నీ కొద్దిగా ఖరాబ్ అవుతున్నాయి. అద్భుతంగా అంటే అద్భుతంగా ఉన్నాయి ఇల్లు. కొంచెం దీనికి కొంచెం చిన్న చిన్న పనులు అనేది ఉన్నాయన్నమాట. ఈ పనులు కనుక చేసి పేదలకు ఇస్తే మాత్రం అసలు ఇక వాళ్ళ ఏమంటారు, వాళ్ళ ఆనందానికి అవధులు లేదు అన్నట్టు. ఇక ఇదే అండి మీ గురించి నేను అంటే ఓన్లీ కొంతమంది హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కామెంట్ అనేది చేస్తున్నారు కాబట్టి మీ గురించి అని చూపించ కానీ ఈ video తీయడం జరిగింది అనమాట. మీకు ఇంకా చాలా ఇల్లులు కట్టిర్రు, ఇది ఒక్కటి ఏరియాలో కాదు, చాలా ఏరియాలో కూడా ఇలాంటి ఇల్లులు కొన్ని వేల ఇల్లులు ఉన్నాయన్నమాట. మీ గురించే కట్టింది. గవర్నమెంట్ ఇస్తుంది, కొద్దిగా ఓపిక పట్టుకోండి. ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే videos చేసేది చాలా కష్టపడి చేస్తాం అనమాట. videos అంత ఈజీ కాదు. video ఇప్పుడు ఒక video చేసి మీ ముందు తీసుకురావాలంటే చాలా కష్టం అనమాట. మా కష్టానికి ఒక ఫలితం ఉండాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మా videos కు లైక్ చేయాలి. అంత మించి మీ మించి కోరుకునేది ఏం లేదనమాట. ఇదే అండి ఈ video లో న్యూస్ అనమాట.